Meerpet police station పరిధిలో జరిగిన మహిళా హత్య కేసు మరో మలుపు తిరిగింది. అసలు విషయానికి వస్తే డిఆర్డీఓ అవుట్ సోర్సింగ్ సెక్యూరిటీగా పనిచేసే గురుమూర్తి భార్య మాధవిపై అనుమానంతో అత్యంత కిరాతకంగా చంపాడు. ఏమీ తెలియనట్లు మళ్లీ అత్తామామతో కలిసి మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఈ నెల 13వ తేదీన భార్య మిస్సింగ్ అని ఫిర్యాదు చేశాడు. అతనిపై అనుమానం కలిగిన పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేస్తే నిజం ఒప్పుకున్నాడు. ఈ కిరాతకుడు భార్యను చంపడానికి ముందే ప్రాక్టీస్ కోసం కుక్కను చంపాడట. విషయం తెలుసుకున్న పోలీసులు కంగుతిన్నారు. మాధవిని చంపి ముక్కలు ముక్కలుగా కట్ చేసి మాంసం, బొక్కలను వేరు చేశాడు. బొక్కలను కాల్చి పొడి చేశాడు. ముక్కలను కుక్కర్లో వేసి ఉడికించాడు. వాటిని డ్రైనేజీ చెరువులో పడేశాడు. గురుమూర్తి ఇద్దరు పిల్లలు సంక్రాంతి సందర్భంగా బంధువుల ఇంటికి వెళ్లారు. వారిని తీసుకువచ్చే విషయంలో గురుమూర్తి, మాధవిల మధ్య గొడవ జరిగింది. ఈ నేపథ్యంలోనే క్షణికావేశంలో murder చేశాడని తెలుస్తోంది. ప్రస్తుతం సెక్యూరిటీగా పనిచేసే గురుమూర్తి గతంలో ఆర్మీలో పనిచేసినట్లు తెలిసింది. అయితే గురుమూర్తికి భార్య మాధవిపై అనుమానం కూడా పెంచుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో గొడవ జరిగినట్లు ఆమెను కిరాతకంగా మటన్ కట్ చేసే కత్తితో murder చేశాడు. ఈ murder కేసులో విషయం తెలుసుకున్న కాలనీలో తీవ్ర భయాందోళన నెలకొంది. ఇక ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు సైతం భయంతో తాళాలు వేసి వెళ్లిపోయారు. ప్రస్తుతం ఈ బిల్డింగ్కు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.
తేదీ 18/1/2025 నాడు సుబ్బమ్మ, భర్త పేరు వెంకటరమణ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి మీర్పేటకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదులో వివరాలు ఏమంటే, ఆమెకి ముగ్గురు కుమార్తెల సంతానం అని, పెద్ద కుమార్తె అయినటువంటి మాధవిని సుమారు 13 సంవత్సరాల క్రితం గురుమూర్తి అనే వ్యక్తికి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగిందని, వాళ్ళ గురుమూర్తి ఆర్మీలో పనిచేసి కొంతకాలంగా రిటైర్ అయ్యి గత కొంతకాలంగా మన కంచనబాగులో సెక్యూరిటీ గార్డుకు పనిచేస్తారు. గత లాస్ట్ 5 ఇయర్స్ నుంచి భార్యాభర్తలు వాళ్ళిద్దరు పిల్లలతో కలిసి మన మీర్పేట పరిధిలో ఉన్నటువంటి వెంకటేశ్వర కాలనీలో నివాసం ఉంటున్నారు. ఉంటుంటే తేదీ 16/1/2025 నాడు తన కుమార్తె మాధవికి అల్లుడికి చిన్న గొడవ జరిగిందని, ఆ గొడవ దృష్టిలో పెట్టుకుని మాధవి అనే మహిళ ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళిందని చెప్పి ఫిర్యాదు ఇవ్వడంతో అటు ఫిర్యాదు కేసు నమోదు చేయడం జరిగింది. అటు కేసు విచారణలో ఉన్నది.